ఇటువంటి యాటిట్యూడ్ ప్రదర్శిస్తే, ఇదే కొనసాగితే మాత్రం డెఫినెట్గా ఇంకా ఆమె ఇంకా ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని మనం చెప్పచ్చు.
సింపుల్గా చెప్పాలంటే టాటా బై బై.
అంటే ఎవరైనా సరే ఇప్పుడు చెప్తారు కదా, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని చెప్తారు. అటువంటిది వరుసగా ఏదో 3-4 సినిమాలు హిట్ అయ్యాయని చెప్పి ఇంత యాటిట్యూడ్ చూపించడం అనేది, అంటే ఇందులో వాస్తవం ఏంటన్నది పక్కన ఇది కూడా మనం ఆలోచించాలి. ఆమె వైపు నుంచి కూడా కొంచెం ఆలోచిస్తే ఆమెకుండే ప్రాబ్లమ్స్ ఏంటో అన్నది కూడా మనం చూడాలి. కానీ వరుసగా 2 సినిమాలు ఇప్పుడు స్పిరిట్ సినిమాకి సంబంధించి ఓపెన్గా దాని గురించి అందరూ డిస్కషన్ చేశారు. ఎక్కువ నేను రోజుకి 8 గంటలు మాత్రమే పని చేయగలుగుతాను, నాకు ఎందుకంటే నేను రీసెంట్గా తల్లినయ్యానని చెప్పి ఆమె అది ఒక ఇది తీసుకొచ్చింది. దాన్ని కొంతమంది సమర్థించినా కూడా మోర్ దాన్ 90% దాన్ని తప్పు పట్టారు. చెప్పుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు ఒక సినిమాకి 20-30 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే ఒక ఆర్టిస్ట్ అవసరమైతే కేర్ టేకర్స్ని పెట్టుకోవచ్చు, నలుగురు ఐదుగురు కేర్ టేకర్స్ని పెట్టుకోవచ్చు.
యా.